Hi friends, welcome back to Rainbow World. పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఈ కొలతలు తెలిస్తే ఆవకాయ పచ్చడి పెట్టడం చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ మ్యాంగోస్ని వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై క్లాత్తో మ్యాంగోస్కి తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. మనకి కావాల్సిన సైజులో ఈ మ్యాంగోస్ని పీసెస్గా కట్ చేయించుకుని ఆ టెంకకున్న జీడి అలాగే ఒక పొర ఉంటుంది, ఆ రెండు వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలకి కొద్దిగా ఆయిల్ రాసి ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఎండలో పెట్టుకుంటే వెల్లుల్లిపాయలకు ఉన్న లేయర్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం క్లీన్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఆవాలు కూడా ఒక వన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. క్వాంటిటీ అనేది నేను లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్, కలిపేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక యాభై గ్రాములు మెంతులు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న మెంతులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు ఐదు కేజీలు తీసుకున్నాను. ఐదు కేజీల మామిడికాయ ముక్కలకి ఒక కేజీ కారం, అర కేజీ ఆవపిండి, పావు కేజీ సాల్ట్. మనం ఇందాక యాభై గ్రాములు మెంతులు తీసుకుని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్ రాసి వెల్లుల్లిపాయలు ఎండలో పెట్టుకున్నాం కదా, అవి కూడా పై లేయర్ని రిమూవ్ చేసుకున్నాక ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు ఈ కారపొడిలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ విధంగా క్రష్ చేసుకుని అవి కూడా కారపొడిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా క్రష్ చేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడికి మంచి అరోమా వస్తుంది. ఆ తర్వాత మామిడికాయ ముక్కల్లో ఒక కేజీ పప్పు నూనె వేసుకుని ఆ నూనె అంతా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మామిడికాయ ముక్కల్ని మనం ఇందాక మిక్స్ చేసుకున్న కారపొడిలో వేసుకుని కలుపుకోవాలి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో ఉన్న ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకొక అర కేజీ ఆయిల్ వేసుకుని కారం అంతా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కారం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్నాక పైన అంతా సర్దుకుని ఒక ప్లేట్ వేసుకుని ఎవరూ తిరగని చోటన పెట్టాలి. ఈ ఆవకాయ పచ్చడి అనేది చాలా నీట్గా పెట్టుకోవాలి, చాలా హైజీనిక్గా ఉండాలి. మూడో రోజు మరలా ప్లేట్ తీసి కిందకి పైకి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చూసుకుని, సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని రైస్లో వేసుకుని కలుపుకుని చూడాలి. ఈ ఆవకాయ పచ్చడి అనేది విడిగా చూసినప్పుడు ఒకలా ఉంటుంది, రైస్లో వేసుకుని కలుపుకుని ఒకలా ఉంటుంది. అందుకని రైస్లోకి వేసుకుని చూసుకోవాలి సాల్ట్. మనం ఏ డబ్బాలోకి అయితే పచ్చడి తీసుకుంటున్నామో ఆ డబ్బాలోకి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా డబ్బాకి పట్టేలాగా కలుపుకుని ఆవకాయ పచ్చడి అనేది డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం పచ్చడి పట్టేటప్పుడు చాలా హైజీనిక్గా ఉండాలి. మన చుట్టుపక్కల అంతా చాలా నీట్గా ఉండాలి. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది కదా. Thank you for watching.